ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఊహించని అదృష్టం ఈరోజు నువ్వు తాకే ఈ శివలింగం. కొన్నేళ్లుగా అడుగుతున్న కోరిక తీర్చబోతున్నాను. ఇక కాదనకుండా నేను చెప్పినట్టు చెయ్యమ్మా. ఈరోజు నేను చెప్పిన విధంగా నీ అదృష్టం కాదనుకోకుండా ఈ శివలింగాన్ని తాకు. నీ జీవితంలో అతి పెద్ద కోరిక ఏదైతే ఉందో, ఎన్నో రోజులుగా ఆ కోరిక తీరలేదు అని నువ్వు కలలు కంటున్నావు కదూ, ఆ కోరిక తీరే రోజు వచ్చేసింది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు నేను చెప్పినట్టుగా నా మీద శ్రద్ధ భక్తితో ఈ శివలింగాన్ని తాకమ్మా అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ అదృష్టం ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ చిన్న కథ వినాల్సిందే. ఒక మహానగరం, అక్కడ చుట్టుప్రక్కల ప్రాంతాలలో దోపిడి దొంగ మల్లేష్ అనే ఒక వ్యక్తి దొంగతనాలు చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు మల్లేష్ తన గుర్రం మీద రాజభటులకు దొరకకుండా తప్పించుకుని పారిపోయి చాలా దూరం వస్తూ ఇలా అనుకుంటాడు. ఆహా, ఆ రాజభటుల నుంచి తప్పించుకొని చాలా దూరమే వచ్చేశాను. ఇది చూస్తే బాగా దట్టమైన అడవిలాగా ఉంది. ప్రయాణించి బాగా అలసిపోయాను. బాగా దాహంగా కూడా ఉంది. ఇక్కడ దరిదాపుల్లో ఎక్కడా నీరు అనేదే లేకున్నట్టు ఉంది. హమ్మయ్య, ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఇక ప్రయాణించడం నా వల్ల కాదు. అలా వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి మల్లేష్ ఒక పెద్ద చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అతను కూర్చున్న ప్రక్కనే ఒక శివలింగం కూడా ఉంటుంది. అయ్యా మహాదేవా, నన్నందరూ గజదొంగ అంటున్నారు. నేను చేసేదేముంది? నా కోసం ఒక బంగారు కాసు కూడా ఉంచుకోకుండా పేదవారికి అభాగ్యులకు పంచిపెడుతున్నాను. అన్యాయంగా సంపాదించే వారిని దోచుకోవడమే నేను చేసే నేరమైతే, ఇంకా అలాంటి వారిని దోచుకోవడానికి నేను ఎప్పుడూ వెనకాడను. అలా కొంతసేపు విశ్రాంతి తీసుకుంటూ ఇలా మనసులో మాట్లాడుకుంటూ ఉంటాడు. కొంతసేపు అటూ ఇటూ తిరుగుతాడు. ఎక్కడ ఒక్క చుక్క కూడా నీరు దొరకడం లేదు. నాలో కొంచెం కూడా ఓపిక లేదు. నాతో పాటు వచ్చిన వారందరి నుండి నేను దారి తప్పి వచ్చేశాను. ఇక్కడ గుక్కెడు నీళ్లు కూడా దొరకక చనిపోతానేమో అనిపిస్తుంది అని మల్లేష్ దాహంతో కొట్టుమిట్టాడుతూ మహాదేవునితో ఇలా అంటాడు. హే మహాదేవా, నాకు గుక్కెడు నీళ్లు ఇచ్చి నన్ను రక్షించయ్యా.
అలా నీరసంగా కూర్చుని ఉన్న మల్లేష్ దగ్గరికి ఒక వృద్ధురాలు చెంబుతో నీళ్లు, ఒక చిన్న గిన్నెలో మిఠాయి తీసుకుని వస్తూ ఉంటుంది. వచ్చి ఆ శివలింగం ముందర నీళ్లు అలాగే ఆ మిఠాయి ప్రక్కన పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు మల్లేష్ ఆ అవ్వతో ఇలా అంటాడు, అవ్వా, ఇక్కడికి దగ్గరలో ఏదైనా గ్రామం ఉందా? నాకు చాలా దాహంగా ఉంది, నీళ్లు కావాలి, నువ్వు తెచ్చిన నీళ్ళేమైనా ఇస్తావా అవ్వా అని అడుగుతాడు. అప్పుడు ఆ అవ్వ ఇలా చెబుతుంది, అయ్యా, నా మనసులో ఉన్న ఆవేదన నీకేం తెలుసు, ఏమని చెప్పను? నేను మృత్యువుకి దగ్గరలోనే ఉన్నా, నా వయసు అయిపోయింది. ఇక్కడ ఈ శివలింగాన్ని నా కొడుకే స్థాపించాడు. వాడికి నీ వయసే ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడే పూజలు చేస్తూ ఉండేవాడు. కానీ ఒక మాయదారి వ్యాధి గ్రామమంతా ప్రబలి నా కొడుకు వాడి భార్య ఇద్దరూ చనిపోయారు. వారు వెళుతూ నా దగ్గర వాళ్ళ పదహారేళ్ల కుమార్తెను వదిలి వెళ్ళారు. అయ్యో, ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు. నన్ను కూడా నీ కొడుకుగా అనుకోమ్మా. అయితే నీతో మాట్లాడే శక్తి నాకు రావాలంటే నాకు కొంచెం నువ్వు తీసుకొచ్చిన నీటిని ఇస్తే నా దాహం తీరుతుంది. ఇదిగో బాబు తీసుకో, ఈ నీళ్లు ఆ శివయ్య కోసం తీసుకొచ్చాను. నువ్వు త్రాగితే అతనికే దక్కాయి అనుకుంటాను. ఈ నీళ్లు తాగి ఇందులో కొంచెం మిఠాయి ఉంది, అది తిను, కొంచెం ఓపిక వస్తుంది. ఆ నీటిని తీసుకుని త్రాగిన తర్వాత వృద్ధురాలు తెచ్చిన మిఠాయిని కూడా తినేస్తాడు మల్లేషు. అమ్మా, నిన్ను ఆ మహాదేవుడే నా కోసం పంపించాడమ్మా. నువ్వేం మాట్లాడుతున్నావో కూడా పూర్తిగా వినకుండా నీటిని, ఆ దేవుడి కోసం తెచ్చిన మిఠాయి కూడా నేనే తినేశాను. నన్ను క్షమించండి. పర్వాలేదు నాయనా, నువ్వు నా కుమారుడు లాంటి వాడివి బాబు. నీ ద్వారా ఆ పరమేశ్వరుడే స్వీకరించాడు అనుకుంటాలే. అవునమ్మా, పోయిన నీ కొడుకు కోడలు గురించి ఎందుకు ఇంకా దుఃఖిస్తున్నారు చెప్పండి? బాధపడకండి. వాళ్ళ ఆయువు తీరి వెళ్ళిపోయారు అనుకోండి. నేను నీ కొడుకు అనుకో. అప్పుడు ఆ అవ్వ ఇలా అంటుంది, వారు చనిపోయి రెండు సంవత్సరాలయ్యింది బాబు. వారి గురించి కన్నా పెళ్ళీడుకు వచ్చిన నా మనవరాలు గురించి నేను బాధపడుతున్నా. రేపు రాబోయే నెలలోనే దాని వివాహం కుదిరింది. కానీ నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఆ పెళ్ళి నేను చేయగలనా లేదా అని నేను బాధపడుతున్నాను బాబు. అన్నింటికీ ఆ పరమేశ్వరుడు ఉన్నాడని ప్రతిరోజు ఇక్కడికి వచ్చి నా బాధని చెప్పుకుంటూ ఉంటాను. అవ్వా, నీ మనవరాలి పెళ్లి గురించి ఇంకెప్పుడూ బాధపడవద్దు. ఆ మహాదేవుడే మన ఇద్దరినీ ఇక్కడ కలిపాడు అనుకో. ఆ అమ్మాయి వివాహం తేదీ ఏమైనా ఖరారు అయ్యిందా?
వచ్చే నెల దశమి రోజు బాబు, ఇంకా ఇరవై రోజుల సమయం ఉంది. మీరు వివాహానికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఆ రోజు నేను తప్పకుండా వస్తాను. నేను నీకు మాటిస్తున్నానమ్మా, ఆ వివాహాన్ని దగ్గరుండి జరిపిస్తా. నేను ఒకసారి మాటిస్తే నా ప్రాణం పోయినా మాట తప్పను. ఆ మహాదేవుడు పంపిన కొడుకు అనుకో. అమ్మా, వివాహ లాంఛనాలు నీకు వివాహానికి ముందే అందుతాయి. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు, మిగతావన్నీ నేను చూసుకుంటా, సరేనా? ఆ పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చి నాకు మాట ఇచ్చినట్టు ఉంది బాబు. నా ఇల్లు ఈ పక్కన ఉన్న ఊరిలోనే. ఎలాగో భోజనం సమయం అయ్యింది, వచ్చి కాస్త ఎంగిలి పడి వెళ్ళు బాబు. నేను ఇలా ఊర్లోకి రాలేనమ్మా. నన్ను ఈ లోకం ఒక గజదొంగగా ముద్ర వేసింది. ప్రజలకు అన్యాయం చేసి సంపాదించిన వారి వద్ద నుంచి నేను దోచుకుని పేద సాధులకు పంచటమే నేను చేసిన నేరం. నన్ను పట్టించిన వారికి వెయ్యి వరహాలు ఇస్తామని ప్రభుత్వం వారు ప్రకటన కూడా జారీ చేశారు. అందుకే నీతో రాలేకపోతున్నా. వివాహానికి తప్పకుండా వస్తాను. సరే నాయనా, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇక నేను నిశ్చింతగా వెళ్ళి వస్తా. అలా వృద్ధురాలు గ్రామం వైపు, మల్లేషు తన స్థావరం వైపు బయలుదేరి వెళ్ళిపోతారు. వృద్ధురాలు ఉంటున్న గ్రామంలో భీమయ్య అనే ఒక పళ్ళ వ్యాపారి వీరి మధ్య జరిగిన సంభాషణంతా వింటాడు. విన్న తర్వాత మనసులో ఇలా అనుకుంటాడు, ఆహా, అయితే మల్లేష్ గాడు ఈ ముసలిదాని మనవరాల పెళ్లికి వస్తున్నాడన్నమాట. ఈ విషయాన్ని వెంటనే నేను రాజభటులకు తెలియచేయాలి. వాళ్ళు మల్లేష్ని పట్టుకుంటే నాకు వెయ్యి వరహాలు ఇస్తారు. భీమయ్య వెంటనే రాజస్థానానికి వెళ్ళి ఆ భటులతో ఇలా అడుగుతాడు, అయ్యా, మీరు ఆ గజదొంగ మల్లేష్ గురించి వెతుకుతున్నారు కదా, అతని ఆచూకీ నాకు తెలుసు. ఏమిటి, ఆ గజదొంగ మల్లేష్ ఆచూకీ నీకు తెలుసా? మాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఎక్కడున్నాడు? వచ్చే నెల దశమి రోజు మా ఊర్లో ఒక వృద్ధురాలి మనవరాల పెళ్లికి వస్తున్నాడు. అయ్యా, ఇది ఖచ్చితంగా సమాచారం. నేను ఆ వృద్ధురాలి దగ్గర మాట్లాడటం స్వయంగానే విన్నానండి. మేము ఈ విషయాన్ని రాజుగారికి తెలియజేస్తాం. ఇక మీరు వెళ్ళిరండి. అయ్యా, మల్లేష్ని పట్టుకున్న తర్వాత సమాచారం అందించిన నాకు ప్రకటించిన విధంగా బహుమతిని అందిస్తారా? అతను దొరికిన తర్వాత నీకు ఆ బహుమతిని అందిస్తాం. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వివాహానికి మూడు రోజుల ముందు ఆ వృద్ధురాలి ఇంటి ముందు మూడు బళ్ళు ఆగుతాయి. అందులో ఒక బండిలో ఆ రోజు జరిగే భోజన వసతికి కావలసిన ముడి సరుకంతా ఉంటుంది. ఇక రెండవ బండిలో బట్టలు, నగలు ఉంటాయి. ఇక మూడవ బండిలో వివాహం తర్వాత ఆ జంట సుఖంగా బ్రతకడానికి కావలసిన ఇంటి సామాన్లన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయిన వృద్ధురాలు, అయ్యా, ఎవరు ఇవన్నీ పంపించారు? అసలు మీరు వచ్చింది మా ఇంటికేనా, లేదా దారి తప్పి ఇటు వచ్చారా? అవ్వా, మీ గురించి పూర్తి సమాచారం ఇచ్చి వీటిని ఇక్కడ చేర్చడానికి మాకు బాడుగ చెల్లించారమ్మా. కానీ మాకు వారి వివరాలు తెలియదు. మేము బాడుగ బండిని నడిపేవాళ్ళు మాత్రమే. ఇవన్నీ మీకు చెందవలసినవే. అయితే ఇవన్నీ ఆ మల్లేషు పంపి ఉంటాడన్నమాట అని మనసులో అనుకుంటుంది ఆ అవ్వ. మాట తప్పని వ్యక్తి తప్పకుండా మనవరాల పెళ్లికి కూడా అతను వస్తాడన్నమాట. అతనే గనక లేకపోతే ఈ వివాహాన్ని జరిపించడం నా వల్ల అయ్యే పనే కాదు. అక్కడ జరిగిందంతా భీమయ్య గమనిస్తూనే ఉంటాడు. ఇన్ని వస్తువులు, పెళ్లికి సంబంధించిన బట్టలు ఇవన్నీ పంపే అంత గొప్ప బంధువులు ఈ వృద్ధురాలికి లేరే. ఆ ఇది తప్పకుండా మల్లేష్ పంపించి ఉంటాడు. అయితే రెండు రోజుల్లో రాబోయే దశమి నాడు మల్లేష్ తప్పకుండా ఇక్కడికి వస్తాడన్నమాట. ఈ సమాచారాన్ని వెంటనే రాజపరివారానికి తెలియచేయాలి అని మనసులో అనుకుంటాడు భీమయ్య. అలా భీమయ్య జరిగిన విషయాన్నంతా రాజభటులకు వెళ్ళి తెలియజేస్తాడు. ఈ సమాచారాన్ని మేము వెంటనే రాజుగారికి తెలియజేస్తాము. వాడిని ఎలాగైనా బంధించాల్సిందే. ఈ అవకాశం తప్పితే మళ్ళీ వాడిని పట్టుకోవడం తప్పినట్టే. అయ్యా, ఈ సమాచారం అందించిన నన్ను మాత్రం మీరు మర్చిపోకండి. అలాగే భీమయ్య. అలా ఆ సమాచారం అందుకున్న రాజుగారు తమ పరివారంతో మారువేషాలలో స్వయంగా మల్లేషును బంధించడానికి రాజుగారు కూడా ఆ వృద్ధురాలు ఉన్న ఊరు చేరుకుంటాడు. మారువేషాలలో ఉన్న వారిని ఊరిలో వారంతా చూసి వ్యాపారస్తులుగా భావిస్తారు. ఒక్క భీమయ్య మాత్రం వారిని గుర్తిస్తాడు. దశమి రోజు ఉదయమే మల్లేష్ వివాహానికి హాజరు కావడానికి బయలుదేరుతూ ఉంటాడు. అలా కొంత దూరం వచ్చిన తరువాత ఒక వ్యక్తి అతనికి ఎదురుగా వస్తాడు. అయ్యా, నా పేరు శంకరయ్యండి. మీరు నన్ను గుర్తించి ఉండరు. మీ నుండి సాయం పొందిన వారందరిలో నేను కూడా ఒక్కడిని. నీకు ఒక సమాచారం అందించడానికి మీ దగ్గరికి వచ్చానండి అని శంకరయ్య మల్లేష్ దగ్గరకు వస్తాడు. నిన్ను నేను గుర్తించాను శంకరయ్య. ఏంటి, ఏం జరిగింది, ఏంటి సమాచారం? అయ్యా, మీరు వెళుతున్న గ్రామంలో మారువేషంలో రాజుగారు పరివారంతో పాటు కాపలా ఉన్నారయ్యా. మీరు అక్కడికి చేరుకోగానే మిమ్మల్ని బంధించాలని చూస్తున్నారు. నా మాట విని మీరు అక్కడికి వెళ్ళడం మానుకోండి. వాళ్ళు ఎంతమంది వచ్చినా నన్ను బంధించలేరు శంకరయ్య. చూడు, చూడబోతే ఆ వృద్ధురాలు మీరు సహాయం చేసిన విషయం ఊరు మొత్తం చెప్పినట్టుందయ్యా. అందుకే రాజుగారు ఈ పన్నాగం పన్నారు. అయితే అయ్యుండొచ్చు గాని నేనిచ్చిన మాటని తప్పలేను. ఆ రోజు ఆ అవ్వ గనక మంచినీళ్ళు ఇచ్చి ఉండకపోతే నేను అక్కడే చనిపోయేవాడిని. అటువంటి ఆ అవ్వ రుణం తీర్చుకోవాల్సిందే. అందుకే నా ప్రాణం పోయినా నేను లెక్క చేయను. నన్ను కలిసినట్టు ఎవ్వరికీ చెప్పకు, నువ్వు ప్రమాదంలో పడే అవకాశం ఉంది అలా శంకరయ్య ఎంత చెప్పినా వినకుండా ఆ అవ్వ ఇంటికి బయలుదేరి వెళతాడు మల్లేష్. అయ్యా, నువ్వు సమయానికి వచ్చావు. వివాహం జరగడానికి ఎటువంటి ఆటంకము లేకుండా అన్నీ ముందుగానే పంపావు. ఇచ్చిన మాట కోసం ఎంతో కష్టపడి ఇక్కడి వరకు వచ్చావు. నాకు కష్టమేముందమ్మా, నా కూతురు పెళ్లికి నేను కన్యాదానం చెయ్యాలి కదా, అందుకే వచ్చాను. అలా కన్యాదానం చేసిన తర్వాత మల్లేష్ అక్కడి నుండి బయటకు వెళుతూ ఉండగా, అప్పుడే బయలుదేరతావేంటి బాబు, భోజనం చేసి బయలుదేరు. నాకు మీ అభిమానం చూసి కడుపు నిండిపోయిందమ్మా. ఇక్కడ నేను ఎక్కువసేపు ఉంటే మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇక నేను బయలుదేరుతాను. జాగ్రత్తగా వెళ్ళు బాబు. నువ్వు గజదొంగవని రాజపరివారం మళ్ళీ నీ మీద దాడి చేస్తారేమో. అలా మల్లేష్ అక్కడి నుండి బయటకు రాగానే, మల్లేష్, ఇన్ని రోజులుగా తప్పించుకుని తిరుగుతున్నావు, ఇక మా నుండి తప్పించుకోలేవు. మర్యాదగా మాకు లొంగిపో. చెరసాలలోనున్న బ్రతికి ఉంటావు, లేదంటే నిన్ను ఇక్కడే చంపేస్తాం అని మహారాజు అడ్డుపడతాడు. నన్ను పట్టుకోవడం మీ వల్ల కాని పని, మీకు చేతనైతే పట్టుకోండి. అక్కడి నుండి గుర్రం మీద చాలా వేగంగా ఊరు దాటి వెళ్ళిపోతాడు మల్లేష్. ఇక రాజువారి సైన్యమంతా అతన్ని వెంబడిస్తారు. వెనుక నుండి అతని మీద బాణాలు వేస్తారు. మల్లేష్ వాటిని తప్పించుకుని తిరుగుతూ పరిగెడతాడు. గుర్రం నడుపుతూనే వాళ్ళ మీద బాణాలు ఎక్కుపెట్టి రాజు చుట్టుప్రక్కల ఉన్న వారిని ఒక్కొక్కరిగా పడగొడుతూ వస్తాడు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత రాజు వేసిన బాణానికి మల్లేష్ వెళుతున్న గుర్రానికి గాయమవుతుంది. అనుకోకుండా మల్లేష్ కూడా ఒక పెద్ద గోతిలో పడిపోతాడు. అక్కడికి రాజు వచ్చి ఇలా అంటాడు, మల్లేష్, ఇక నువ్వు తప్పించుకోలేవు. వెంటనే నువ్వు పైకి వచ్చి లొంగిపో. మహారాజా, ఈ కలికాలంలో మంచి చేసేవాడిని అందరూ దొంగ అని పెద్ద పెద్ద భవంతుల్లో విలాసంగా జీవిస్తూ అమాయకుల్ని దోచుకునే వారిని మర్యాదస్తులుగాను ఈ సమాజం గుర్తిస్తుంది. ధర్మబుద్ధి గలవారు బికారులుగా, మోసాలు చేసేవారు అధికారులుగా మారుతుంటే, పాపాత్ములు మోసం చేసేవారు మీ రాజపరివారం అందే ఉంటూ ప్రజల ధనం అధిక పన్నుల రూపంలో దోచుకుంటున్నారు. ఎదురు తిరిగిన వారిని మీకు తెలియకుండానే అంతమందిస్తున్నారు అని మల్లేష్ మహారాజుతో మాట్లాడతాడు. ఆ విషయం న్యాయబద్ధంగా తెలుసుకోవాలి, కానీ నువ్వు అందరి మీద దాడి చేసి దోచుకోవడం న్యాయం కాదు కదా అని మహారాజు అనగా, అప్పుడు మల్లేష్ ఇలా అంటాడు, నేను ఇక్కడే చస్తాను కానీ మీకు మాత్రం లొంగను. చూడు మల్లేషు, నువ్వు ఇప్పటి వరకు చేసిన యుద్ధాన్ని చూశాను. చాలా వేగంగా తెలివిగా యుద్ధం చేస్తున్నావు. నీ ధైర్య సాహసాలు నాకు చాలా బాగా నచ్చాయి. పైగా ఇచ్చిన మాట తప్పవని ఇప్పుడు వచ్చి ఆ వృద్ధురాలిని కలిసినప్పుడే తెలుసుకున్నాము. నీ వంటి వారు చనిపోకూడదు. నేను నీ ప్రాణాలు తీయను అని అభయమిస్తున్నాను. నువ్వు పైకిరా, నీకు నేను సరైన దారి చూపిస్తా.
ఈ రాజ్యంలో ఉన్న మోసగాళ్లని, పేద ప్రజలకు అన్యాయం చేసే వారిని ఎదుర్కొనేలా చేస్తాను. అప్పుడు మల్లేష్ ఇలా అంటాడు, మహారాజా, నేను మీ మాట ఎలా నమ్మగలను? పైగా పైకి రాగానే నన్ను చంపవని నమ్మటమెలా? చూడు మల్లేషు, నువ్వు ఆ వృద్ధురాలకు ఇచ్చిన మాట తప్పనట్టే నేను నీకిచ్చిన మాట తప్పను. నువ్వు పైకి రా. అలా మహారాజు మాటలు నమ్మి మల్లేష్ పైకి వస్తాడు. నువ్వు చేస్తున్న పనులు మంచివైనా ఇతరులను దోచుకోవడం అనేది నేరమే కదా. ఆ నేరానికి గాను నీకు కేవలం మూడు మాసాల కారాగార శిక్షని మాత్రమే విధిస్తున్నాను. ఆ తరువాత నీలాంటి వీరుడు నా సైన్యంలో రాజ్యరక్షకుడిగా ఉండాలి. అప్పుడు నువ్వు గర్వబద్ధంగా నీ పోరాటాన్ని కొనసాగించుకోవచ్చు. అటువంటి మోసగాళ్ళు నా రాజ్యంలో ఉండడం నాకు కూడా అవమానమే కదా. మల్లేషు, ఇప్పటికైనా నువ్వు నమ్ముతున్నావా లేదా? అయ్యా, మీరు నాకు మాటిచ్చినట్టే నేను మీకు మాట ఇస్తున్నాను. ఇక నుండి దొంగతనాలు మానేస్తాను. మీ దృష్టికి తీసుకురాకుండా నేను చేసింది తప్పే. మీరు విధించిన శిక్ష అనుభవించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నాకెటువంటి అభ్యంతరము లేదు. మీరిచ్చే ఆ సైన్యాధ్యక్షుడి పదవి నాకక్కర్లేదు. నన్ను ఇక సామాన్యులతో కలిసి స్వేచ్ఛగా ఉండనివ్వండి. ఆ నిర్ణయం నేను నీ శిక్ష పూర్తి అయిన తర్వాత మాత్రమే తీసుకోగలను అని మహారాజు అంటాడు. అలా మల్లేష్ మూడు నెలలు శిక్షను అనుభవించిన తర్వాత మహారాజు సైన్యాధ్యక్షుడిగా ప్రకటిస్తాడు. సైన్యాధ్యక్షుడు పదవిలో మల్లేష్ అన్యాయం చేసిన వారికి తగిన శిక్ష పడేలాగా చేస్తూ ఉంటాడు. ఆ విధంగా మల్లేష్ జీవితం ఒక గజదొంగ నుండి సైన్యాధ్యక్షుడిగా మారుతాడు. ఈ కథను బట్టి బాబాగారు అందించిన గొప్ప సందేశం ఈరోజు, తల్లి నువ్వు తాకే ఈ శివలింగం నీ జీవితాన్నే మారుస్తుంది. ఊహించని అదృష్టం కలుగుతుంది. ఎన్నో ఏళ్లుగా అడుగుతున్న కోరిక నెరవేరబోతుంది అని ఈరోజు బాబాగారు ఎందుకన్నారో, మన జీవితంలో ఏదైనా అదృష్టం ఒక్కసారిగా తళుక్కుమనాలన్నా కూడా, మన జీవితం మారాలన్నా ఆ భగవంతుని నిర్ణయమే. మన జీవితంలో మనం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కష్టం కడతీరిపోయే సమయమే వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి ఈరోజు మనస్ఫూర్తిగా బాబాగారి మీద నమ్మకంతో ఈ శివలింగాన్ని తాకాం కాబట్టి మనం ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుంది, తీరుతుంది అని బాబాగారు ఈ సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.